సార్, జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 5 సంవత్సరాల తర్వాత అనుకుంటా దావోస్ వెళ్ళొచ్చిన తర్వాత ఫ్యామిలీతో వెళ్ళారు. ఎందుకంటే ప్రతి నాయకుడు కూడా రాజకీయ నాయకుడు ఎన్నికల ప్రచారం తర్వాత వాళ్ళకి వాళ్ళు అనుకున్న ప్రదేశానికి వెళ్తుంటారు. Chandrababu నాయుడు అమెరికా వెళ్ళారు, గతంలో టీఆర్ఎస్ హరీష్ రావు కేరళ వెళ్ళారు. ఇలాగ వాళ్ళకి ఎక్కడ ప్లేస్ నచ్చిందో ఆ ప్లేస్కి వెళ్ళి కొంత ఎంజాయ్ చేసి రావడం అనేది సహజం. అయితే అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన కుటుంబంతో సహా వెళ్ళారు. దీన్ని కొంతమంది రాజకీయంగా మరొక కోణంలో తీసుకొచ్చి ప్రజల దృష్టి మరల్చడానికి కొత్త కోణం తీసుకొచ్చారు. స్విట్జర్లాండ్ వెళ్ళారు కాబట్టి అక్కడ స్విస్ ఖాతాలు ఉంటే ఆ ఖాతాలు చూసుకోవడానికంటూ రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు ఆరోపిస్తే, లోకేష్ లాంటి వాళ్ళు కాకినాడ పోర్టు నుంచి కంటైనర్ ద్వారా డబ్బులు కట్టలు వచ్చాయంటే ఆయన ముందుకు వచ్చి చెప్తున్నారు. ఇందులో వాస్తవం ఎంత ఉందంటారండి? అంటే స్విట్జర్లాండ్ ఎవరైనా తీసుకురావచ్చా డబ్బులు?
ఇది చెప్పే ముందు ముందు వారు చేసిన ఆరోపణలకి మనం రిప్లై ఇచ్చిన తర్వాత దీని లీగల్ యాంగిల్, టెక్నికల్ కూడా చెప్తాను నేను.
రైట్ అండి.
ముందు ఫస్ట్ నేను ఇంతకుముందు చెప్పాను, మీడియా బబుల్లో ఉండి పర్వర్షన్ ఆనందం పొందడానికి మాట్లాడడం. రెండోది, ఆ మీడియాలో పెద్దలు రఘురామకృష్ణరాజు వారు లాంటి వారు, వారు నాకు తెలిసి పెద్ద పెద్ద వ్యాపారాలు అవి చేశారు కాబట్టి మినిమం నాలెడ్జ్ ఉంటుందని అనుకున్నాను. కానీ ఆయన మాట్లాడే మాటలు బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఆయనకి ఇది అబద్ధం తప్పు అని తెలిసి ఆనంద పెట్టడం కోసమే చెప్పడం, లేదా వాగి వాగి చెప్పి చెప్పి తనని తనది నిజం అని నమ్మించుకోవడం, అంటే సెల్ఫ్ డెల్యూజన్లోకి పోవటం అనమాట. సైకాలజీలో అది కూడా చెప్తారు, Human beings only race species ప్రపంచంలో జీవరాశుల్లో సెల్ఫ్ డిసెప్షన్ అయ్యేది. మనం చెప్తూ చెప్తూ మనమే నిజమని నమ్ముకోవడం అనమాట. మీరు అన్నట్టు Chandrababu నాయుడు గారు ప్రతిసారి సింగపూర్ వెళ్తారు, మలేషియా వెళ్ళారు, అమెరికా వెళ్ళారు, కేరళ వెళ్ళారు, వెళ్తూ ఉంటారు. ఈయన కూడా వెళ్ళారు. ఇప్పుడు ఆయన DR. లోకేష్ అని ఒక ఆయన అమెరికా నుంచి దిగినట్టు NRI, ఆయనది మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో పెడితే ఆయన చెప్పింది ఏంటంటే, తాడేపల్లి నుంచి కంటైనర్లు లోడ్ చేసుకొని వేల కోట్లు కంటైనర్లు, సంచులు కాదు, సూట్ కేసులు కాదు. మన ఆయన నాకు తెలిసి ఆయన ఏజ్ అది చూస్తే తిరుడా తిరుడా దొంగ దొంగ అని సినిమా ఉండేది.
అవును.
ఆయన మెమరీ అక్కడికి ఫిక్స్ అయిపోయి ఎదగలేదు. అందులో మీకు గుర్తుందా, కంటైనర్ల ద్వారా లోడ్ లోడ్ తీసుకెళ్తారు.
అవును.
ఇవాళ రేపు ఎవ్రీథింగ్ ఎలక్ట్రానిక్ ట్రాన్స్ఫర్ అండి, మన రోడ్ల మీద కూడా కనపడవు. ఓన్లీ ఏటీఎంలలో పెట్టే క్యాష్ తప్పిస్తే ఎలక్ట్రానిక్ లెడ్జర్ అకౌంటే. ఇక్కడ కోటి తగ్గింది, అక్కడ కోటి పెరిగింది అకౌంట్లో. ఈ వేల కోట్లు కంటైనర్లు తీసుకెళ్తే విదేశీ ప్రయాణం విదేశాల్లో ఉంటున్న మన తెలుగు వారందరికీ తెలుసు, భారతదేశం కరెన్సీ రూపాయలు నేను అక్కడ దిగి ఇక్కడ తీసుకొస్తే చిత్తు కాగితాల కింద కూడా పనికిరావాయి, ఏ దేశం యాక్సెప్ట్ చేయదు. డాలరు పౌండ్ అంటే వేరే విషయం. సో ఇండియన్ రూపీస్ని కంటైనర్లు నింపి షిప్పులో వేసి షిప్పులో దుబాయ్కో లండన్కో తీసుకొస్తే ప్రయాణ ఖర్చులు తప్పిస్తే, అలసట బడలిక తప్పిస్తే ఇవి ఇక్కడ తగలబెట్టుకోవడానికి కూడా పనికిరావు. ఎందుకంటే కాలుస్తే మళ్ళీ పర్యావరణము కేసులు అవుతాయి. కాబట్టి విదేశం పోయిన ప్రతి ఒక్కరికి తెలుసు, దానంత బూతు పంచాంగం నేను ఈ గత కాలంలో వినలేదు.
ఓకే. ఇంకో.
అది నిజమని బాధాకరం ఏంటంటే పర్వర్షన్ సోషల్ మీడియా కాదండి, మెయిన్ స్ట్రీమ్ న్యూస్ ఛానల్లో అతన్ని పెట్టి ఇంటర్వ్యూలు, అతన్ని ఏదో అరెస్ట్ చేశారని చెప్పి గోలగోల గగ్గోలు. కాస్త మరి ఆయన 19లోనే ఫిక్స్ అయిపోయినట్టున్నాడు. అది 91 92 తిరుడా తిరుడా దొంగ దొంగ అని ఉండేది, మీకు గుర్తుందో లేదో.
దొంగ దొంగ మణిరత్నం సినిమా అండి. అవును.
మణిరత్నం సినిమా అది ఫిక్స్ అయిపోయాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
సో ఇండియన్ రూపీస్ ఒక్క రూపాయి కూడా ఇక్కడ పనికిరాదు. మాలాంటి వాళ్ళు వచ్చేటప్పుడు ఏంటంటే 5-10 వేలు జేబులో పెట్టుకుంటాం. రీజన్ ఏంటిదంటే ఇక్కడ పని చేస్తాను కదా, పక్కన పెట్టుకుని తిరిగి దిగుతాం కదా.
హ్మ్.
దిగి ఆ ఇమిగ్రేషన్ అంతా క్లియర్ చేసి బయటకు వచ్చే లోపల లేట్ అయినా చేసినా కూడా ఒక కాఫీ కొనుక్కోవడానికో దేనికైనా అంతకు తప్పిస్తే బయట రూపాయి పనికిరాదు. సో ఈ టైప్ ట్రాన్స్ఫర్లు కుదరవు. నెంబర్ 2 స్విట్జర్లాండ్, రఘురామ కృష్ణంరాజు గారు నేను చెప్పేది అదే.
సార్, రఘురామకృష్ణరాజు గారి ముందు DR. లోకేష్ ఆయన NRI అంటున్నారు. అక్కడ ఉన్న పరిస్థితి ఏంటండి ఆయనది? నిజంగా NRI యేనా? డాక్టరా ఏంటి?
అంటే అమెరికాలో నాకు కొంతమంది చెప్పిన విషయము ప్లస్ ఆయన పంచ్ ప్రభాకర్ అని doctor Chinta Prabhakar YSRCP social media వారు చెప్పింది. నాకు కూడా ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆయన డాక్టర్ కింద వెళ్ళి స్థిరపడి ఏదో ఇష్యూ జరిగి ఆయన లైసెన్స్ పీకేసి, ఆయన డాక్టర్ కాదు ఇప్పుడు, అంటే నాకు వీరు చెప్పిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను, అథెంటిక్ ఇన్ఫర్మేషన్ లేదు ముందే చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
పోయి కాస్త డిస్టర్బ్ అయ్యి ఫ్యామిలీ డిస్టర్బ్ కూడా అయ్యి కొద్దిగా ఏదో ప్రాబ్లంలో ఉన్నాడు అనేది.
ఓకే.
రెండోది నేను చెప్పాను కదండి, ఈ ఛానల్ చూస్తూ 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 పిచ్చి ముదిరి పైత్యమైంది, పైత్యం ముదిరి పిచ్చి అయింది అనేది చెప్తారు.
హ్మ్.
అలాగేదైనా జరిగి ఉండాలి. ఎందుకంటే అతన్ని విదేశాల్లో ఉంటే అతనికి తెలుసు ఈ భారతదేశం రూపాయి పైసా పనికిరాదు ఇక్కడ,
హ్మ్.
దేనికి పనికిరాదు. సో కంటైనర్లలో లోడ్లు వేసుకొని ఇక్కడ తీసుకొస్తే ఏం చేసుకుంటారు?
<coughs>
ఆ కంటైనర్లో పెడితే మనం ఆ రెంట్ కడతా కూర్చోవాలి ఆ పోర్ట్లోనో గిట్లోనో కోట్ల రూపాయలు, అంతగా తప్పిస్తే పైసాకు పనికిరాదు.
<laughs> హ్మ్. హ్మ్. ఆ!
అంటే విదేశాల్లో తెలుసు కానీ మన దేశంలో ప్రజలకు అంత అవగాహన చెప్తున్నా. అట్లా నోట్లు తరలించడం కుదరదండి.
ఓకే.
రెండోది స్విట్జర్లాండ్ అని రఘురామ కృష్ణరాజు రెండు చెప్పారు. ఒకటి స్విట్జర్లాండ్కి వెళ్తున్నారని ఆయన కన్ఫర్మ్ గా చెప్పకుండా వదిలేశాడు. అందరికీ తెలిసిందే కదా స్విస్ బ్యాంక్. ఇది కూడా 1990లో ఆగిపోయింది. స్విస్ బ్యాంకులో ఇందిరాగాంధీ ఖాతా ఉంది, ఎన్టీ రామారావు ఖాతా ఉందని.
హ్మ్.
ప్రపంచంలో ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అని ఒక ఇది ఉంటుందండి, గ్రూపు, ఒక వ్యవస్థ.
హ్మ్.
దానికి ఇండియా, అమెరికా, ఇంగ్లాండు అన్ని మెంబర్ దేశాలు. స్విట్జర్లాండ్ కూడా మెంబర్ దేశం. ఆ గ్రూప్లో మెంబర్షిప్ రాకపోతే, తీసుకోకపోతే, జాయిన్ కాకపోతే విపరీతమైన ఎకనామిక్ శాంక్షన్స్ పెడతారు. అంటే మనది ఇప్పుడు గ్లోబలైజ్డ్ ఎకానమీ, క్లోజ్డ్ ఎకానమీ కాదు.
హ్మ్.
విదేశం నుంచి ఎంతో పెట్టుబడులు రావాలి, ఎన్నో కంపెనీలు రావాలి. మన దగ్గర నుంచి విదేశాలకు ఇంపోర్ట్ చేయడానికి మనం ఆయిల్ దిగుమతి చేస్తాం. ఎన్నో ప్రైవేట్ కంపెనీలు పార్ట్స్, రా మెటీరియల్ ఇంపోర్ట్ చేస్తాయి. ఇవన్నీ కట్ ఆఫ్ అయిపోతుంది అనమాట సిస్టంలో నుంచి.
హ్మ్.
దాంట్లో రాకపోతే ఎకానమీ కుప్పకూలిపోతుంది. కాబట్టి దాదాపు దేశాలన్నీ దాంట్లో మెంబర్స్. సో వాళ్ళది ఏంటంటే వాళ్ళ రూల్స్ ఉంటాయండి, ఫ్రేమ్ చేస్తారు financial action task force, anti money laundering, terrorist funding, crime money సంబంధించి రూల్స్ ఉంటాయి.
హ్మ్.
భారతదేశంలో మనందరం అకౌంట్లు ఓపెన్ చేస్తాం. మనం అందరం ఏంటంటే బ్యాంక్ డాక్యుమెంట్స్ ఇవ్వగానే గుడ్డిగా సంతకం పెడతాం చదవకుండా. మీరు అది కనుక చదివి గమనిస్తే లాస్ట్కి ఒకటి ఉంటుంది, CRS అని ఉంటుంది, కామన్ రిపోర్టింగ్ స్టాండర్డ్స్ అంటారు అనమాట.
ఈ FATF లో మెంబర్లు ఉన్న అన్ని బ్యాంకులు, అన్ని ఇన్స్టిట్యూషన్లు, అన్ని ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లు, అన్ని ప్రభుత్వ ఏజెన్సీలు it is obligatory, compulsory report చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇక్కడ ఇంగ్లాండ్లో లండన్లోనో స్కాట్లాండ్లోనో అకౌంట్ ఓపెన్ చేస్తే అకౌంట్ ఓపెనింగ్ ఫామ్లో CRS కూడా సంతకం పెడతాం. ఇంకొక అపోహ చాలా మంది మనకు ఉంటుంది, విదేశాలలో డేటా ఇవ్వరు అని, ప్రైవసీ అని. ఇదేంటంటే డేటా వాళ్ళు ఇవ్వడం కాదు, మీరు అకౌంట్ ఓపెన్ చేయాలి, అతను అకౌంట్ ఓపెన్ చేయాలి బ్యాంక్ వ్యవస్థ అంటే మీరు అది కంపల్సరీ సైన్ చేయాలి. నా data will be given to authorities, agencies అని. సో నేను ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు నాకు ఇక్కడ ట్యాక్స్ నెంబర్ ఉంటుంది, అక్కడ పాన్ నెంబర్ ఉంటుంది. ట్యాక్స్ రెసిడెంట్ అంటారు. ఎక్కడ రెసిడెంట్ అయితే అక్కడ మన పాన్ నెంబరు, టిన్ నెంబర్ అని ఉంటాయి దేశాలలో.
ఓకే.
అది కంపల్సరీగా ఇచ్చి ఈ బ్యాంకు, ఈ బ్రిటిష్ ప్రభుత్వము యూకేకి చెందిన ఇన్కమ్ ట్యాక్స్ అథారిటీలకి నా డేటా will be ఇవ్వబడును, ఇన్ టర్న్ ఈ డేటా భారతదేశం అథారిటీస్ కి ఇవ్వబడును అని ఉంటది. మీరు ఇండియాలో కూడా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి చూడండి, CRS compulsory.
ఓకే.
అర్థమైందా? ఇక్కడ నేను రూపాయి వేసినా రూపాయి తీసినా అది ఆటోమేటిక్గా అథారిటీస్కి వెళ్ళిపోతుంది. ఇవాళ రేపు ఏంటంటే మాన్యువల్గా చేసేది సాఫ్ట్వేర్లు ఉంటాయి, ఆల్గరిథమ్స్ ఉంటాయి అన్నమాట. ఎనీ సస్పిషియస్ ట్రాన్సాక్షన్, కాస్త ఎక్కువ అమౌంట్ పడినా, కాస్త ఎక్కువ అమౌంట్ వచ్చినా, విదేశం నుంచి అమౌంట్ పడ్డా అది వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మన ఇండియన్ ఇన్కమ్ ట్యాక్స్కి వెళ్ళిపోతుంది, లేకపోతే మన ఈడీ అనుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ అనుకోండి.
ఓకే.
కాబట్టి ఈ వేల కోట్లు వందల కోట్లు లేదు. Switzerland is a highly compliant member FATF లో. అంటే ఇదంతా ఎప్పుడో 1990 దశకం అయిపోయింది, 2012 అనుకుంటా స్విట్జర్లాండ్ మెంబర్ అయింది.
ఓకే.
ఈ రోజున స్విట్జర్లాండ్ లో దొంగ ఖాతాలు తెరవటము, సీక్రెట్ అకౌంట్లు పెట్టడం అనేది జీరో, జరగనే జరగవు.
జరగవు.
లేదా ఏమైనా జరిగినా హైలీ స్ట్రక్చర్డ్ గా చేసి కాస్త జరుగుతుంది. స్ట్రక్చరింగ్ హై ఉండాలి. ఇంకోటి ఏంటంటే మీరు <clears throat> మన దగ్గర కూడా గమనించండి, అల్టిమేట్ బెనిఫిషియరీ అంటారు, బెనిఫిషియరీ రూల్ ఉంటుంది అనమాట. మీరు ఒక బెనామీ ఒక కంపెనీ పెట్టి దాని వెనకాల షేర్ హోల్డర్ కింద దాని వెనకాల ఉంటే కుదరదు. CRS లో ఏంటిదంటే ఈ తెరలన్నీ తొలగిస్తూ ultimate beneficiary controlling ఎవరు పర్సన్, ఇండివిజువల్ ఎవరు అనేది తెలిసిపోతుంది. దాన్ని రిపోర్ట్ చేయాలన్నమాట.